నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రాచీన గ్రంథంలోకి వెళ్దాం. అక్కడ ఒక యోధుడి గుండెల్లో చెలరేగిన ఒక పెద్ద నైతిక సంఘర్షణ, ఒక సంశయం. దాని గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇది చాలా ముఖ్యమైన చర్చ.
మన ఆధారం భగవద్గీత. అందులో 2వ అధ్యాయం 6వ శ్లోకం.
ఆ శ్లోకం అంటే సంశయం అనే పేరున్న భాగం నుంచి కదా?
అవును, సరిగ్గా అదే. సందర్భం మనకు తెలిసిందే. కురుక్షేత్ర యుద్ధభూమి అంత సిద్ధంగా ఉంది. కాని అర్జునుడు ఒక తీవ్రమైన సందిగ్ధంలో పడిపోయాడు.
అవును, యుద్ధం చెయ్యాలా వద్దా అనే మీమాంస.
అదే, అసలు గెలుస్తామో లేదో తెలీదు. ఒకవేళ గెలిచినా అది మంచిదా కాదా, ఓడిపోతే మంచిదా, గెలిస్తే మంచిదా, ఏం తేల్చుకోలేకపోతున్నాడు. ఈ సంశయం తీవ్రతను అర్థం చేసుకోవడమే ఈరోజు మన ప్రయత్నం.
సరే.
మరి ఆ శ్లోకాన్ని ఒకసారి చూద్దామా? న చైతద్విద్మహ కతరన్నో గరీయః అని మొదలవుతుంది.
అవును, యద్వా జయేమ యదివా నో జయేయుహు. అంటే ఈ రెండింటిలో గెలవడమా ఓడిపోవడమా, ఏది మాకు ఎక్కువ మేలు చేస్తుందో గరీయహ మాకు తెలియడం లేదు అని.
మమ్మల్ని జయిస్తారో కూడా తెలియదు అంటున్నాడు. ఇది కేవలం ఏమో ఓటమి భయం లాగా లేదు కదా?
అస్సలు కాదు, ఖచ్చితంగా కాదు. ఇక్కడ విషయం చాలా లోతైనది. అంటే ఇది మామూలు యుద్ధ ఫలితం గురించిన అనిశ్చితి కాదు.
మరి?
అర్జునుడు ఇక్కడ గెలుపు యొక్క స్వభావాన్నే ప్రశ్నిస్తున్నాడు. ఒకవేళ గెలిచినా ఆ గెలుపు కోసం చెల్లించాల్సిన మూల్యమెంత, అది ఎంత వ్యక్తిగతమైనది, ఎంత బాధాకరమైనది అని ఆలోచిస్తున్నాడు.
అంటే గెలిస్తే పొందేదానికన్నా కోల్పోయేదే ఎక్కువ అనిపిస్తోందా అతనికి?
సరిగ్గా అదే. ఇక్కడే విషయం ఇంకా సంక్లిష్టంగా మారుతోంది.
అవును, శ్లోకంలో తర్వాత వచ్చే భాగం అది ఇంకా బలంగా చెప్తుంది కదా. యానేవ హత్వా న జీజీవిషామహ.
అవును, తేవ స్థితా ప్రముఖే ధార్తరాష్ట్రాః. అంటే ఎవరిని చంపి మేము బ్రతకాలని కూడా కోరుకోమో, అంటే జీవించాలనే ఇచ్చ కూడా ఉండదు. న జీజీవిషామహ.
తన బంధువులు, గురువులు.
అవును, ఆ ధృతరాష్ట్రపుత్రులు తనవాళ్లే, వాళ్లే ఎదురుగా యుద్ధానికి నిలబడ్డారు అంటున్నాడు.
ఇది మామూలు వ్యూహాత్మక సందేహం కాదు మరి. ఇది అస్తిత్వానికి సంబంధించిన ప్రశ్నలా ఉంది.
నిజంగా ఇదొక రకమైన ఏమంటారు, అస్తిత్వ సంక్షోభం, ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్ లాంటిది.
ఓహ్,
దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే అర్జునుడిలో రెండు కర్తవ్యాలు పోరాడుతున్నాయి. ఒకటి, క్షత్రియుడిగా తన ధర్మం, యుద్ధం చెయ్యాలి.
సరే.
ఇంకోవైపు మానవత్వం, వ్యక్తిగత విలువలు, తన రక్త సంబంధీకుల్ని, గురువుల్ని, ఆత్మీయుల్ని వాళ్ళని ఎలా చంపడం, ఆ ఆలోచనే అతన్ని కుదిపేస్తోంది.
అంటే ఒక యోధుడి కర్తవ్యానికి, ఒక మనిషిగా తనకున్న విలువలకు మధ్య సంఘర్షణ.
అవును, ఒకవేళ విజయం కోసం ఇంత నాశనం చేయాల్సొస్తే ఇంతమంది ఆప్తులని చంపాల్సొస్తే అసలు ఆ విజయానికి అర్థమేముంటుంది? అది నిజమైన గెలుపేనా అని అతని అంతరాత్మ అడుగుతోంది.
నిజమే, గెలుపు తథ్యమని తెలిసినా సరే ఆ గెలుపు తనని తాను అసహ్యించుకునేలా చేస్తే అది గెలుపెలా అవుతుంది?
ఖచ్చితంగా. అదే అతని మథనం. చూడండి, ఈ శ్లోకంలో రెండు కీలకమైన విషయాలున్నాయి. ఒకటి, ఏది నిజంగా మంచిది, ఏది శ్రేయస్కరం గర్యహ అన్నది తెలియకపోవటం. గెలుపా, ఓటమా, పూర్తి అయోమయం.
అవును.
రెండవది, ఇంకా ముఖ్యమైనది, ఒకవేళ తనవాళ్లని చంపి గెలిస్తే ఆ తర్వాత బ్రతకాలనే కోరిక జిజీవిషామహ కూడా ఉండదు అని చాలా స్పష్టంగా చెప్పటం.
అంటే ఆ గెలుపు సాధించినా జీవితం శూన్యమైపోతుందని అతని భయం.
అవును, అది గెలుపు కాదు, బహుశా అంతకన్నా ఘోరమైన ఓటమి అని అతను భావిస్తున్నాడు. ఒక రకమైన జీవచ్ఛవంలా బ్రతకడం ఎందుకని.
అయితే దీని మొత్తం సారాంశమేమంటారు? ఈ ఒక్క శ్లోకం గెలుపనే భావన మీదే ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతోంది కదా.
నిజమే.
కొన్నిసార్లు మనం గెలుపు అనుకునేది నిజానికి అంతకన్నా పెద్ద ఓటమి కావచ్చు అంటారా? ఆ గెలుపు కోసం మనం చెల్లించే మూల్యం ఆ గెలుపనే అర్థంలేనిదిగా మార్చియొచ్చా?
<laughs> ఇది నిజంగా మనం కూడా ఆలోచించాల్సిన ప్రశ్న. ఇది కేవలం అర్జునుడిది కాదు, మనందరిదీ కావచ్చు.
ఎలా?
అంటే జీవితంలో లక్ష్యాలు సాధించే క్రమంలో కొన్నిసార్లు మన అంతరాత్మకు విరుద్ధంగా, మన నైతిక విలువలకు వ్యతిరేకంగా వెళ్లాల్సొస్తే, మనల్ని మనంగా నిలబెట్టే బంధాలను, సంబంధాలను పణంగా పెట్టాల్సొస్తే, అలాంటి పరిస్థితుల్లో ఆ లక్ష్యాన్ని సాధించినా, ఆ విజయం సాధించినా అది నిజమైన గెలుపనిపించుకుంటుందా? ఇది అంతిమంగా గెలుపంటే ఏంటి, దాని అసలు విలువ ఏంటి అనే మౌలికమైన ప్రశ్నను మన ముందుంచుతుంది.
ముఖ్యంగా భారీ నైతిక మూల్యం చెల్లించాల్సి వచ్చినప్పుడు గెలుపు నిర్వచనం మారిపోతుందేమో.
మారిపోతుందేమో. బహుశా కొన్నిసార్లు ఓడిపోవడం లేదా తప్పుకోవడం అదే నిజమైన విజయమేమో అని కూడా ఆలోచించాల్సొస్తుంది. ఈ ప్రశ్నతో శ్రోతలు కూడా కాస్త ఆలోచిస్తారని ఆశిస్తున్నాను.